కుడి పాదం గైలో ఉంది, ఎడం పాదం ఇక్కడ ఉంది అంటున్నాడు స్వామి.
కాలు పైకి.
అందువల్ల గదాధర స్వామి అని చెప్పి నామధేయం. అంటే ఈ పక్క శంకు, ఆ పక్క చక్రము,
పైన.
సెంటర్.
సెంటర్.
ఈ పక్క శంకు ఆ పక్క చక్రం పెట్టి కుడి పాదం గైలో పెట్టి ఎడం పాదం ఇక్కడ పెట్టి శంకు చక్ర గదాధర స్వామిగా వదిలినాడు అనమాట. అందువల్ల గదాధర స్వామి అని చెప్పి నామధేయం. ఈ పరశురాముడు అనేది తండ్రి వచ్చి జమదగ్ని, ఆయన మంచి ఋషీశ్వరుడు, మంచి మంచి ఇదైన వాడు అనమాట. దాని ప్రకారంగా అనేది రేణుకాదేవి అతను ఏది పరశురాముడి తల్లి. ఈ రకంగా ఉండేటప్పటికి వాళ్ళకి ఐదు మంది సంతానం అన్నమాట ఎవరికి జమదగ్నికి. అప్పుడు ఈ విధంగా అనేది చేసుకుంటా వచ్చేటప్పటికి నా భార్య ప్రతిభత కదా అని చెప్పి ఒక నమ్మకంతో అనేది ఆమె ఇది చేసుకుంటా వచ్చిందన్నమాట. ఆయన భర్త అనేది ఏంటంటే ఒక మంత్రం ఉపదేశించాడనమాట ఆమెకు చెవులో. అంటే ఇసుక కానీ మట్టి కానీ తాకితే కుండ తయారయ్యి నీళ్ళు ఎత్తుకొని వస్తే ఈయన అనుష్ఠానం చేసుకుంటా వచ్చాడనమాట జమదగ్ని. అప్పుడు ఈ మాదిరి ఇది చేసుకుంటా వచ్చేదలకే ఈ గంధర్వుడు అనేది పూలతో హంసవాహనాన్ని తయారు చేపించి ఆకాశ మార్గాన్ని విహారయాత్ర పోతూ వచ్చారన్నమాట. అప్పుడు అప్పుడు చూసి ఇంత సౌందర్యవతి అంటారనమాట. ఈమెను చూసి బహుసుందరముగా అని చెప్పిన హంసవాహనాన్ని చూసింది కానీ వాళ్ళ మీద వ్యామోహంతో ఈమె చూడలేదన్నమాట. అప్పుడు ప్రతివతా లక్షణానికి ఆమె కోల్పోతుంది అనమాట ఆమె. అప్పుడు ఈ రకంగా అనేది ఎప్పుడు ఇదే అయిపోతుందో నా భార్య ప్రతివత లక్షణాన్ని కోల్పోయింది కాబట్టి శిక్షాద్రాలు కాబట్టి శిరచ్ఛేదనే శిక్ష అని చెప్పేసి అని చెప్పి ఆజ్ఞాపించాడు అనమాట అన్నట్టుగా. అప్పుడు ఇదేటప్పటికి ఈ కొడుకుల్ని పిలిపించి ఈ జరిగిన వృత్తాంతమంతా చెప్పి హత్య చేయమంటారన్నమాట తల్లిని. కానీ ఎవరు చేయకుండా ఉండదలకే ఈ పరశురాముడు అనేది తండ్రి మాట జవదాటడు. అంటే తప్పు కావచ్చు ఒప్పు కావచ్చు ఏదైనా కూడా తండ్రి మాట జవదాటడు. అప్పుడు పరశురాముని పిలిపించి ఈ జరిగిన వృత్తాంతం అంతా చెప్పి మాట తీసుకొని తల్లిని హత్య చేయమంటాడనమాట. అప్పుడు అది తల్లి నన్ను క్షమించు, ఏ బిడ్డకు కానీ ఏ ఎటువంటి కానీ ఈ కష్టం రాకూడదు అని చెప్పిన ఇదితో ఆ యొక్క శిరస్సు అనేది ఖండించేస్తాడనమాట. ఆ గొడ్డలు అనేది ఆ రక్తం మరకలు అనేది ఈ మాదిరి ఖర్చుకపోతుంది అనమాట ఆయనకు. అప్పుడు పితృభక్తిని నేను మెచ్చిన కాబట్టి నీకు ఏ వరం కావాలని కోరుకోమంటాడు అనమాట తండ్రి. నాకు ఏ వరవద్దు తండ్రి, నా తల్లిని బతికేయమని కోరుకుంటాడు ఆయన. అప్పుడు తల్లి అనేది బతుకుతుంది కాబట్టి ఈ రకంగా ఇది అవుతుంది కాబట్టి నైనా నీ మాతృదోషం అనేది నీకు ఇదైంది కాబట్టి ఏ క్షేత్రంలో నువ్వు ఈ చేతులు పెడతావో అప్పుడు ఈ చేతులు ఊడిపోతాయో అప్పుడు నీ బా ఇది అన్నట్టుగా పోయినట్టు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు నూట ఏడు పుణ్యక్షేత్రాలు తిరిగినా కూడా ఆయన మాతృదోషం పోలేదన్నమాట. అంటే కాశీ, గయా, రామేశ్వరం, తుంగభద్ర, కృష్ణ, గోదావరి ఇట్లా ఈ రకంగా అనేది ఎన్ని తిరిగినా కూడా ఆయన పోలేదన్నమాట. నూట ఎనిమిదవ పుణ్యక్షేత్రం అని చెప్పి నామధేయం ఇది.
ఇది నూట ఎనిమిదోది. అందువల్ల ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ భైరవాది పర్వతం మీద స్వామి తపస్సు చేస్తే అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఈ నదిలో స్నానం చేయమని ఆజ్ఞాపిస్తాడనమాట. అప్పుడు ఈ నది దగ్గరికి వచ్చేసరికి గోవుపాదం ఎంత ఉంటుందో అన్ని నీళ్ళు ఉంటాయన్నమాట. ఈ నీళ్ళలో నేను ఎట్లా స్నానం చేయాలా, ఏమిటి పరిస్థితి అనే విధానంతో ఇది అప్పుడు చెయ్యి అద్దుతాడనమాట. అప్పుడు ఆ రక్తం మరకలు అనేది అక్కడ పోతాయి కాబట్టి హత్య రాలిపోయింది కాబట్టి హత్య రాలే,
అత్తరాల్ అత్తరాల అత్తరాలిపోయినది.
హత్య రాలే అంటే హత్య రాలిపోయింది అన్నమాట. అందువల్ల అనేది ఈ మాదిరి ఇదేటప్పటికీ ఇక్కడ అనేదిగా ఇదైందనమాట. అందువల్ల అనేది ఇక్కడ అప్పుడు తండ్రి దగ్గరికి పోయి ఏమిటి నాయనా ఈ మాదిరి ప్రాణ క్షేత్రంలో ప్రాణ ఇదిలో నాకు పోయింది, ఆ యొక్క స్థల పురాణం ఏమిటి అని అడిగాడు అనమాట. నాయన అది మహాస్థల పురాణంగా ఉంది కాబట్టి అక్కడే నీకు ఆ నది తీరాన్ని ఆలయం అనేది ఎదురుస్తుంది, నీకు రాబోయే కాలానికి పూజ పూజలు పురస్కారాలు జరుగుతాయి, నీకు ఇదవుతుంది అని చెప్పిన ఒక విధితో ఇది చెప్పాడనమాట. అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నిలబడితే ఈ యొక్క రాజులు అంటే వేకాతాతయ్య వేకాతాతయ్య అనేది గుడి కట్టించాడనమాట పరశురాముడికి. వేకాతాతయ్య అంటే కోముడి చెట్టు వేకాతాతయ్య కట్టించాడనమాట గుడి. అది గుడి పూర్తి కాలని చింతనతో ఆయన మరణం సంభవించేటప్పటికీ అప్పుడు ఈ రాజులు పూర్తి చేసేటప్పటికీ ఈ పరశురాముడు అనేది వరం ఇచ్చాడనమాట ఆయనకు. ఏది వేకాతాతయ్యకు. ఇక్కడ వచ్చిన భక్తాదులకు నీ దర్శన భాగ్యం కలిగించి వాళ్ళకు తలనొప్పులున్నా కానీ, కాళ్ళ నొప్పులున్నా కానీ, నడుము నొప్పులున్నా కానీ, ఏ నొప్పులున్నా కానీ తాకి కొట్టుకుంటే నొప్పులు ఉండవని చెప్పి వరం ఇచ్చాడనమాట. ఆ విధంగా అనేది ఇదేటప్పటికీ అందువల్ల అనేది శివ కేశవ పరశురామ ఆరామం అని దీని పేరు. అంటే ఇక్కడ ఏమిరా అంటే శ్రాద్ధ కర్మలు అనేది మనం చేసినామంటే కనుక నూట ఎనిమిది పుణ్యక్షేత్రాల్లో మనం శ్రాద్ధ కర్మ చేసినట్టు లెక్క.
ఇక్కడ జరుగుతూ ఉంటాయి స్వామి.
ప్రతిరోజు
ఎక్కడి నుంచి వస్తారు?
ఎక్కడి నుంచైనా వస్తూ ఉంటారు. అట్టారండి అట్టారండి అట్టారండి. ఇది వచ్చేసి సర్పం మీద అనేది పెట్టి ప్రతిభిక్ష కోరుకోమని వీళ్ళు అడుగుతారనమాట. ప్రతిభిక్ష పెట్టమని కోరుకుంటారనమాట. ఇది వచ్చేసి శ్రీకృష్ణుడిని స్నానం అంటే గోపికలు స్నానం చేస్తామంటే ఎత్తుకుని ఉంటారు కదా, చీరలు ఎత్తుకొని చెట్టు మీద కూర్చుంటారు కదా, అది.
జాగ్రత్త, తల ఉంచకండి.
చక్రము శంకు.
అంతే.